ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు దివ్య విశ్వశక్తి పరివార ప్రచారకులు om swaroop గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం స్వామీజీ.
శుభమస్తు దివ్య శక్తి స్వరూపులందరికీ.
స్వామీజీ, షట్చక్రాల గురించి ఈ మధ్య కాలంలో మనం ఎక్కువగా వింటున్నాము. ధ్యానం చేయటం వల్ల, మనం ప్రాక్టీస్ చేయడం వల్ల రెగ్యులర్ గా అవి యాక్టివేట్ అవుతుంటాయి అని అంటుంటారు. నిజంగా షట్చక్రాలని యాక్టివేట్ చేయాలనంటే సాధన ఖచ్చితంగా అవసరమా?
షట్చక్రాల గురించి చాలా విశేషమైనటువంటి అధ్యయనం చేయాల్సిన అవసరం, ఈ ప్రజకి అందివ్వాల్సిన అవసరం కూడా ఇప్పుడున్నది ఈ కాలమాన పరిస్థితుల్లో.
ఎందుకని?
ఒకప్పుడు ఆ సాధనలో భాగము అంతర్లీనంగా ఉండేది.
ఉమ్, ఉమ్,
ఇన్సైడ్ చక్రాలు అనేవి ఇన్సైడ్ ఆరు ఏడు సరే ఏ లెక్క పెట్టుకున్నా ఈ కలరు ఆ కలరు, స్వాదిష్టానం, ఇంకా భృకుటి దగ్గర హృదయంలో అనాహత చక్రం అని, సహస్రారం అని ఉన్నాయి బ్రహ్మాండంగా పేర్లు.
ఉమ్, ఉమ్,
అయితే కామన్ మ్యాన్కి తెలియదు. వాడికి ఆ చక్రాల గురించి చెప్పి ప్రాక్టీస్ చేయాలంటే కూడా వాడికి టైం దొరకకపోవచ్చు.
ఆ,
ఉద్యోగం చేసుకోవాలా, భార్య పిల్లల్ని చూసుకోవాలా, మరి పూజ ఏదో ఐదు నిమిషాలు చేసుకోవాలా, ఇలాంటివి ఉంటాయి.
ఉమ్,
అప్పట్లో అంటే బోల్డ్ టైం ఉండేది. అసలు కంప్లీట్ టైం హండ్రెడ్ పర్సెంట్ భగవంతుడికే ఇచ్చేవారు.
ఉమ్,
ఆ టైంలో సాధ్యము సాధన సమకూరేది. ఇప్పుడు కుదరదు.
ఉమ్,
ఇప్పుడు మన దైనందిక జీవితంలో బోల్డ్ పనులు బిజీ అయిపోయాం.
అవును.
అయినా కూడా మీరు అడిగిన మంచి విషయం ఏమిటంటే, ఇప్పుడు అవసరమా?
ఉమ్,
ఇప్పుడు ఎప్పుడు కూడాను దాని గురించి ప్రత్యేకంగా యాక్టివేట్ చేసేటువంటి ప్రక్రియ మన ఇష్టం మీద ఆధారపడింది.
ఉమ్,
అది చెయ్యకపోయినా కూడా షట్చక్రాలు ఆటోమేటిక్గా యాక్టివ్ అవే అయిపోతాయి.
ఉమ్.
అది ఇంకో గొప్ప విషయం.
ఇప్పుడు యాక్టివేట్ చేయకపోవడం వల్ల కలిగే నష్టం ఏంటి? చేస్తే వచ్చే లాభం ఏంటి?
ఇప్పుడు ఒక్కొక్క చక్రానికి యాక్టివేట్ చేసేటువంటి ప్రక్రియలు ఉన్నా అన్ని షట్చక్రాలు సహస్రారం వరకు విశ్వంలో ఉండేటువంటి అనంత శక్తి సంబంధించిన చక్రాలు వాటి పరిణామాలు అన్నీ కూడా కంట్రోల్ కావడానికి ఆత్మ నిర్దిష్టించినటువంటిది, భగవత్ ప్రేరేపితమైనటువంటిది దివ్య శక్తిని అనుసంధానం చేస్తే,
ఉమ్, ఉమ్, ఆ,
దివ్య శక్తి అంటే ఒక లైన్ చెప్పాలి. మనం సూర్యుడి గురించి మనం తెలుసు. పిపీలకాలి బ్రహ్మ పర్యంతము సకల లోకాలు మనం కనిపించే ఇదే కాదు.
ఉమ్,
కృష్ణుడు చెప్పిన స్వామి పద్నాలుగే కాదు తల్లికి చూపించాడు. ఇంకా కొన్ని మంత్రశాస్త్రంలో గాయత్రి వాటికి వాటిలో కూడా ఇరవై నాలుగు లోకాలు ఇలా కొన్ని ఉన్నాయి.
ఆ,
అసలు ఇవి డైమెన్షన్స్ కింద లెక్క. త్రీ డైమెన్షన్స్ అనేటువంటిది ఇప్పుడు మనం ఉన్నది.
ఉహు,
ఫోర్త్ ఫిఫ్త్ డైమెన్షన్స్ ప్రయత్నం చేస్తున్నారు ఫారినర్స్.
హ్మ్. హ్మ్.
మన ఇండియన్స్ లెక్కకు మించిన డైమెన్షన్స్ని ఆల్రెడీ గుర్తించారు యోగులు, భగవత్ స్వరూపులు. ఎప్పుడో అవన్నీ మనకి పాత విషయం.
హ్మ్. హ్మ్.
అందుకని ఈ డైమెన్షన్స్ కూడా మనం చూడగలం, వెళ్ళగలం. ఆత్మ ప్రయాణాల్లో మనం వాటి లోకాల్లో ఉండగలం.
ఆ!
మనకిష్టం వచ్చినన్ని రోజులు. ఎలాగైతే అమెరికా వెళ్తాం, సింగపూర్ వెళ్తాం, మీకు ఇష్టమైన కంట్రీస్ ప్యారిస్ ఏదో వెళ్తాం, ఫ్లైట్లో వెళ్తాం, అప్ అండ్ డౌన్ టికెట్స్ అన్నీ బాగానే ఉంటాయి.
అవును. హ్మ్.
ఫ్యామిలీతో వెళ్తాం, ఫ్రెండ్స్తో వెళ్తాం, ఎంజాయ్ చేస్తాం, వస్తాం. మనం వెళ్ళేటప్పుడే నిర్ణయించుకుంటాం, ఇంత టికెట్, ఇన్ని రోజులు, ఇంత నేను ఏమన్నా వస్తువులు డబ్బులు మిగిలితే అక్కడ ఏమో తెచ్చుకుంటాం, కార్డులు స్వైప్ చేస్తాం.
అవును. అవును.
ఇది ఇప్పటి కాలమాన పరిస్థితి.
అవును.
అప్పట్లో శక్తి సంపాదనకి యోగ్యమైనటువంటి యోగులు నిర్ణయించుకొని గురు శుశ్రూషలతో వాళ్ళు గురువుత ముఖత వాళ్ళ ప్రాక్టీసెస్ చేసేవారు.
హ్మ్. హ్మ్.
పూర్వజన్మలో కొన్ని ప్రాక్టీసెస్ ఆగి మళ్ళీ జన్మ గనక ఎత్తితే అవి అక్కడి నుంచి కంటిన్యూ అవుతాయి.
హ్మ్.
అంటే ఆల్రెడీ వాడికి అనుభవం ఉంది, కొంత సాధించాడు.
అవును. హ్మ్.
ఇక ఇంకా కొంచెం సాధించేదానికి ఈ జన్మ.
ఆహా!
జన్మలు ఎత్తకుండా కూడా యోగం చేయొచ్చు. ఇంకో అడ్వాన్స్ స్టేజ్ చెప్తున్నా, అదే చెప్తున్నా.
ఎలా అండి?
మరి మరి అన్నీ పాత విషయాల్ని కొత్త విషయాలు కూడా మాట్లాడదాం.
ఆహా! అవును. అవును.
ఆత్మకి ఏ రూపం కావాలంటే ఆ రూపం వచ్చేటువంటి శక్తి కామ రూప ధారణ అంటారు దాన్ని.
హ్మ్.
ఎనీథింగ్, వృక్షమా అయిపోతుంది, పెద్ద పుల అయిపోతుంది, వేరే వాళ్ళని భయపడుతుందో లేదో తర్వాత విషయం.
ఆ! <chuckles>
సింహం అయిపోతుంది, ఏనుగు అయిపోతుంది, దాని ఇష్టం.
హ్మ్.
అంత సర్వ శక్తి కలిగినటువంటిది, సర్వ స్వతంత్రురాలు ఆత్మ.
ఆత్మ.
అది ఒక్కొక్క జన్మలో ఇన్ని జన్మలు ఎత్తడానికి కారణం ఏంటంటే, ఒక పది ప్రోగ్రాంలు ఉంటాయి, ఒక ఐదు చేస్తుంది, దానికి అనిపిస్తుంది కొంచెం టైం తీసుకొని మళ్ళీ ఇంకో బాడీలో చేద్దాం, అదే నిర్ణయించుకుంటుంది.
హ్మ్. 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 <clears throat>
ఇంకో కొత్త జన్మ ఎత్తాలి, ఆ బాడీ వదిలేస్తుంది.
హ్మ్.
ఇంకా ఇక్కడ ఇంటర్వెల్లో దానికి ఇంకొకటి ఉంది, స్పెషల్ ఐటెం.
ఆ!
అది కావలిస్తే పాత బాడీని కూడా కొద్ది రోజులు నడిపించగలదు,
ఎలా?
రిపేర్ చేసుకుంటుంది.
అంటే హెల్త్ బాలేక మళ్ళీ మంచాన పడి నార్మల్ అవ్వడం ఇలాంటివా?
అదేదో కొంతమందికి బాగాలేవనుకో, కానీ హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా అది బతికించగలదు. అమ్మో, ఆత్మకి ఎంత శక్తి ఉందంటే, మనం అనుకుంటాం క్యాన్సర్ వచ్చిన వాడు ఫోర్త్ స్టేజ్ పోతాడని, వాడు డెబ్బై ఏళ్ళు బతకచ్చు.
ఆ! హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ మధ్య కాలంలో ఆ ఆత్మ మనో నిగ్రహము మన సినీ నటులు నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు గారు, ఆయనకి బ్లడ్ క్యాన్సరు అని అందరికీ తెలుసు. ట్రీట్మెంట్ కూడా యుఎస్లో ఎక్కడో తీసుకున్నారు ఆయన. ఆయన నలభై తొమ్మిదో యాభై రెండేళ్ళు ఆ క్యాన్సర్తో పోరాడారు ఆయన. ఎంత గ్రేటు, అన్ని రోజులు ఉండడం ఎంత కష్టం అంటే ఆ సోల్ నిర్ణయాలు దృఢ సంకల్పంతో ఆ పర్టికులర్ ఆ అవతారం నాగేశ్వరరావు గారు అనే అవతారంలో ఆ సోల్ ఉండడం బట్టి అది జయించి తొంభై మూడో సంథింగ్ తొంభై నాలుగో గుర్తులేదు నాకు ఎగ్జాక్ట్లీ, అన్ని రోజులు లీడ్ చేయగలిగింది హెల్త్ హెల్త్తో పాటు నటిస్తూ.
అవును. హ్మ్. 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 ఓకే. అవును. అవును.
అంటే ఎందుకు ఉజ్జాయింపు చెప్పానంటే ఎగ్జాంపుల్, ఆత్మ తలుచుకుంటే ఏ శరీరాలనైనా అలా లీడ్ చేయగలుగుతుంది.
హ్మ్. ఓకే. దాని చేతిలో ఉంది.
దాని చేతిలోనే ఉంది, ఇంకెవరి చేతిలో లేదు.
హ్మ్. హ్మ్.
మనం ఏదన్నా ఉంటే మన చేతిలో వాడిని ఏదన్నా కిడ్నాప్ చేయడమో, చంపేయడాలో, వాడిని హింసించడాలో ఏదో పిచ్చి పనులు చేస్తాం. కానీ సోల్ని ఎవ్వరు తాకలేరు.
హ్మ్.
బాడీని ఏదో ఇబ్బంది పెట్టి సంతోషపడిపోతాం, వాడు బాధపడుతున్నాడు, ఏడుస్తున్నాడు, బాగా అయింది, నాకు ఇంత ముంచాడు డబ్బు, అందుకే వాడు కాలు ఇరిగింది, చెయ్యి ఇరిగింది, యాక్సిడెంట్ అయింది.
హ్మ్.
ఎంత అమాయకులు ప్రజలు. అసలు నువ్వేదో అనుకుంటే వాడికి అవ్వడం కాదు, వాడి కర్మలో వాడు ఆ దానికోసం పుట్టిన వాటిలో విరక్కొట్టుకునే అవసరం వాడు నిర్ణయించుకొని ఆ దాని ఎక్స్పీరియన్స్ పొందడం కోసం ఆ అనుభవాలు.
హ్మ్. హ్మ్. అవును.
మనం అను వీళ్ళు అనుకుంటారు నన్ను ముంచాడు చూసావు అందుకని బాగా అయింది, వీడు సంతోషపడతాడు.
అందుకనే అయింది. ఆ!
అసలు వీడు అమాయకుడు అనుకోవాలి.
<chuckles>
నిజంగానే ముంచితే ఒకటికి చెడు అయ్యింది అనుకో, ప్రపంచంలో ఎవరూ మిగలరు.
అవును.
ఎవడో ఎవడో ఏదో చేస్తూనే ఉంటాడు. ఒకరికి ఒక మనిషికి ఎఫెక్ట్ చేయకుండా ఎవరున్నారు?
అంతే. లేరు.
లేరు.
హ్మ్.
అందుకని ఇక్కడ ఆత్మలు నిర్ణయం తీసుకొని అవి ప్రయాణాలు చేస్తూ ఊర్ధ్వలోకాలకు వెళ్తాయి.
హ్మ్.
దానికి ఇష్టం వచ్చిన డైమెన్షన్స్ వెళ్తాయి.
హ్మ్.
ఇప్పుడు తల్లి మీరు కూర్చున్నారు, మీరు రాకెట్ పర్మిషన్ కనుక తీసుకుంటే చంద్రమండలానికి మూడున్నర రోజులు పడుతుంది. మూడు లక్షల ఎనభై ఆరు వేల సంథింగ్ ఏదో చిల్లర ఉంది, ఎగ్జాక్ట్గా నేను చెప్పలేను, కిలోమీటర్లు మూడున్నర రోజులు.
ఓకే.
మీరు ఇక్కడ అనుకుంటే చాలు, మీ సోల్ అక్కడికి వెళ్ళిపోతుంది, మీ బాడీ ఇక్కడే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హౌ అంటే వెళ్తుంది అంతే.
అంత ప్రాక్టీస్ ఉండాలా దానికి సాధన?
ప్రాక్టీస్ అయితే దానికి ఇష్టం,
ఓహ్! అదనుకోవాలి.
అది అనుకునేటట్టుగా ఈ బాడీలో ఉన్నప్పుడు మనం ప్రాక్టీస్ చేయొచ్చు.
అంటే మనం కలలో నిద్రలో ఉన్నప్పుడు కలల్లో ఎక్కడెక్కడో తిరుగుతున్నట్టు, వెళ్తున్నట్టు అప్పుడు అది నిజంగా ఆత్మ వెళ్తుందంటారా అక్కడికి?
అనుభవాలు డైలీ ఈ సోలు ఈ బాడీలో మూడు నాలుగు కనీసం అన్నిసార్లు బయటకు వస్తుంది.
హ్మ్.
మనం అనుకుంటాం ఇన్నిసార్లు బయటకు వస్తే అది చనిపోవాలి కదా.
కదా! ఆ!
చనిపోవడం అంటే ఎప్పుడు బాడీలో సిల్వర్ కార్డ్ అనేది ఒకటి ఉంటుంది, సోల్కి కనెక్ట్ అయ్యి ఉంటుంది. అది గనక కట్ అయితే అదే కట్ చేసుకుంటుంది, మనం ఏం కట్ చేయం, దానికి ఆపరేషన్స్ లేవు.
హ్మ్.
దానికి ఇష్టం లేకపోతే ఈ శరీరాన్ని వదలదలుచుకుంటే ఆ సిల్వర్ కార్డ్ అదే తెంపేసుకుంటుంది, వెళ్ళిపోతుంది,
ఓకే. అప్పుడు మరణించినట్టు.
మరణించినట్టు. ఇక్కడ ఈ మరణం దగ్గర ఇంకో ఒక కొత్త విషయాలు, సిల్వర్ కార్డ్ అనేటువంటిది చాలామందికి ఈ మరణానికి దానికి తెలియదు, కొంచెం అండర్స్టాండింగ్ కొంత తక్కువగా ఉంది, ఎక్కువ మందికి తెలియదు.
ఆ!
ఈ ఆత్మ సర్వశక్తిమయి అని అన్నట్టుగా వేరే సోల్లో కూడా ఫ్రెండ్షిప్ చేస్తుంది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కుటుంబంలో ఒక పది మంది ప్రేమిస్తూ ఉంటారు, తాతయ్యనో తండ్రినో పిన్నమ్మనో పిన్నాననో కొడుకునో కోడలనో. అయితే అది కూడా సోలు ఈ బాడీలో ఉన్నప్పుడు కనుక బాగా ప్రేమించితే, కనెక్ట్ అయిపోతే, ఆ రెండు సోల్స్ నాలుగు సోల్స్ ఏవైతే ఉంటాయో అంత డీప్ ఎఫెక్షనేటివ్ లవ్ అండ్ ఎఫెక్షనేటివ్గా ఉంటే నెక్స్ట్ బర్త్లో ఈ ఆత్మలు అక్కడ కలుసుకుంటాయి.
హ్మ్. హ్మ్. ఓహ్!
ఎలాగైతే ఇప్పుడు మనం కొత్త వాళ్ళని ఫ్రెండ్షిప్ చేసుకుంటామో, అప్పుడప్పుడు ఎక్కడో ఒక ఫంక్షన్లో కలిసి బాగున్నావా హాయ్ బాయ్ అని, ఏంటి ఈ మధ్య కలవలేదని ఎంత చక్కగా ముచ్చట పెట్టుకుంటామో, ఆత్మలు కూడా మాట్లాడుకుంటాయి ఆ లాంగ్వేజ్లో.
<chuckles> Okay.
It is true.
ఆ!
ఇది ఎందుకు ట్రూ అంటే మన పురాణాల్లో వాటిలో ఆంజనేయ స్వామి కానీ రాములు వారు కానీ వాలి సుగ్రీవుల టైంలో కూడా మళ్ళీ ఆ పూర్వజన్మల వాసంతో పుట్టడం, మళ్ళీ కృష్ణస్వామి టైంలో ఆ వాలి మళ్ళీ రావడం, ఆయన బోయేవాడుగా పుట్టడం, ఆయన పాదాలకి బాణం వేసి ఆయన, ఇవన్నీ మనకు తెలిసిన స్టోరీస్.
హ్మ్. అవును. బాణం వేయటం. అవును. అవును.
ఊరికే ఒక లైన్ చెప్పా. So rebirth is there two hundred percent, పునర్జన్మ ఉంది.
ఆ!
ఇవన్నీ డిపెండ్ ఆన్ వాటి చేసుకునే కర్మలు, అనుభవాలు. Soul will travel, soul will take decisions, nobody else.
Okay. హ్మ్.
అది తీసుకుంటుంది.
హ్మ్.
మీ ఇంట్లోకి రావాలని బెల్ కొడతాం.
హ్మ్.
మీరు చూస్తారా ఈ మధ్య ఏదో మధ్యలో చూడడానికి వీలుగా ఏదో అవి పెట్టారు, అందులో చూస్తారు మనిషి వాళ్ళ కాదా, అప్పుడు తీస్తారు.
అవును.
కొన్ని ఫోన్లు, ఇవన్నీ మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నట్టు.
హ్మ్. అవును.
అప్పట్లో సాధనాలు ఏమిటంటే ఇలా చూస్తే స్కాన్ చేసేయచ్చు శక్తి వల్ల.
హ్మ్. హ్మ్.
మీరేమిటి, మీ గుణాలు ఏంటి, మొత్తం ఎంఆర్ఐ అన్నీ ఏమేమి ఉన్నాయి ఇప్పుడున్న అవైలబిలిటీ అన్నీ అప్పట్లో తీసేవారు.
హ్మ్. ఓకే.
అప్పుడు ఆ శక్తి వల్ల, ఆ శక్తి ఏం చేస్తుందంటే విశ్వనేత్రంగా మారుతుంది, విశ్వంలో అన్నీ చూడగలుగుతుంది, అధోలోకం వెళ్ళగలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ చూపు శక్తి.
హ్మ్.
ఈ కళ్ళు లిమిటెడ్, మన మనుషుల వరకు ఓ ఆఫ్టర్ ఆల్ ఓ పావు కిలోమీటర్ వరకు చూస్తామేమో, గ్రద్ద వన్ కిలోమీటర్ వరకు చూస్తుంది.
ఆ! కరెక్ట్. హ్మ్.
అది ఆ పైనుంచి ఆహారం కోసం మీకు తెలిసిన విషయాలే.
అవును.
ఇది కాకుండా ఆత్మ డిసైడ్ చేసుకోవడం, ఈ జన్మలు ఎత్తడం దానిష్టం.
హ్మ్.
అది కావలిస్తే ఇంటర్వెల్స్ తీసుకుంటుంది, కావలిస్తే వేరే వాళ్ళకు కూడా కనబడి సోల్ టు సోల్ అవి కాన్వర్సేషన్ కూడా ఉంటుంది, మనం ఫోన్లు చేసుకున్నట్టుగా.
హుహు.
అది ఫోన్ కాదు, బట్ the language is there, తప్పకుండా ఉంది.
ఓకే. ఆ! ఓ హ్మ్.
అకల్టిజంలో ఇవన్నీ మీకు ఆ ప్రయాణాలు, ఆ లాంగ్వేజెస్, ఆ ఫీలింగ్సు, ఎమోషన్సు అవన్నీ మీకు అంటే ఆ స్థాయికి వెళ్తే, ఆ స్థాయికి వెళ్లకుండా ఇక్కడి నుంచి అమెరికా ఫోటోలు చూసి సంతోషించడం వేరు, అక్కడికి వెళ్ళి తిరిగింది వేరు.
హ్మ్. ఓకే. అవును.
అక్కడ హాలీవుడ్ వెళ్ళాలి, చూడాలి, అప్పుడే దాని డిఫరెన్స్ బాగుంటుంది, ఎంజాయ్మెంట్.
అనుభవం. హ్మ్.
ఈ సోలి కూడా
హ్మ్.
అవతరించగడం, ఇది అవతారమే, మానవ అవతారం, దైవావతారం, మానవ అవతారం, అన్ని రైట్స్ ఉన్నాయి.
అవును. హ్మ్.
కానీ పాపపుణ్యాల దగ్గరికి వచ్చేసరికి అది ఇది పాపము, ఇది పుణ్యము అని విచక్షణ జ్ఞానంతో, బుద్ధితో అది పరికించగలుగుతుంది, టెస్ట్ చేయగలుగుతుంది.
హ్మ్.
అవి చేయకూడదు, ఇవి చెయ్యొచ్చు అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
అవి కొన్నిటికి పుట్టుకతో వస్తాయి, కొన్ని ఆత్మలు కొన్ని శరీరాలకి, కొన్నేమో నేర్చుకుంటే వస్తాయి, కొన్ని జన్మల్లో మన గురువులు ముఖతా వస్తాయి, మంత్రదీక్ష లేకపోతే బుద్ధి చెప్పేవాడు ఏదో ఒకటి ఉంటుంది కదా.
ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
చదువులు ఉంటాయి, చదువు కూడా వితౌట్ ట్రైనింగ్, వితౌట్ ట్యూషన్స్ వాడికి తెలియదు.
అవును.
కొంతమందికి ఏమీ చదవకుండా జ్ఞానం వస్తుంది, పూర్వజన్మ సుకృతం.
హ్మ్.
వాడు ఏమి చదవడు, వేదాలు చదవడు, యోగాలు ఏమి, వాడు కంటిన్యూ ఆసనాలు వేసేస్తుంటాడు.
హ్మ్. హ్మ్.
ఒక్క ఆసనం గురించి గురువు దగ్గర పోడు.
ఇప్పుడు చూస్తున్నాంగా చిన్న చిన్న పిల్లలకే ఆహ్, మంత్రాలు చెప్పడము ఇలాంటివన్నీ.
గుంటూరులో అక్కడ కొన్ని చోట్ల ఆరేళ్ల బాబు భగవద్గీత శ్లోకాలే కాకుండా వేదాల్లో నాలుగు వేదాల్లో ముఖ్యమైనవన్నీ చెప్పేట.
ఆ! అవును. అవును.
అది టీవీలో మాధ్యమాల్లో వచ్చింది. అది
అంటే ఇది తను గత జన్మలో అవన్నీ సాధన చేసి చనిపోయిండు కాబట్టి ఇప్పుడు ఈ జన్మలో అవన్నీ సువాసనలు అన అనొచ్చు.
నేర్చుకున్నవి
గత జన్మ సువాసనలు.
సంచితాలు.
హ్మ్. హ్మ్.
అలాగే ఇప్పుడు ఎందుకమ్మా మనం ఒక పది కోట్లు సంపాదిస్తాం, పిల్లలకి చెందుతాయి, కొడుక్కో కూతురుకో మనవరకో మనవరాలకో, ఎవరి కుటుంబంలో పెద్దలు వాళ్ళ ఇంట్లో వాళ్ళకే రాస్తారు.
<clears throat> హ్మ్. హ్మ్. ఆ!
వీడున్నప్పుడు చూస్తే అనుభవిస్తే ఓకే, లేకపోతే ఈ ప్రాణి రాసిన వాడు పోయిన తర్వాత కూడా వాళ్ళకి చెందిన వాడు వచ్చి చూడడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాడి పార్ట్ అయిపోయింది, నేను ఇచ్చేసాను, నా పని అయిపోయింది.
అవును.
అది ఎందుకు ఇస్తున్నాడో తెలుసా? ఇక్కడ చాలా ఇంపార్టెంట్ థింగ్ ఉంది.
హ్మ్.
వాడు వాడి కోసమే ఇస్తున్నాడు.
ఆ!
ఎలా? వాడి రూపాలే కదా శరీరాలు.
హ్మ్.
శరీరం అమ్మా నాన్నలు పంచిస్తేనే స్కిన్ను, తర్వాత ఈ అవయవాలు అన్ని తల్లి తల్లులు చేస్తేనే వస్తున్నాయి.
అవును. ఆ!
జెనెటిక్గా డిఎన్ఏలో అన్నిట్లో కూడా మనం చూస్తున్నాం.
అవును.
ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా మిమ్మల్ని అడుగుతాడు, ఏమండి ఈ జబ్బు దగ్గు కదా, మీ ఇంట్లో వాళ్ళ ఎవరికో అది ఉందా ఇది ఉందా, హార్ట్ పేషెంటా లేకపోతే స్కిన్ ప్రాబ్లమ్స్ ఏదో అడుగుతూ ఉంటారు. అంటే అంతవరకు ఒప్పుకున్నాం కదా మనం.
అవును.
అది ఒప్పుకుని వీడికి తెలియపోయినా వాడిని కూడా ఎడ్యుకేట్ చేస్తున్నాం.
హ్మ్.
నైనా మీ వాళ్ళకి ఎవరికో ఉన్నట్టుంది, నీకు వస్తుంది, దీని ట్రీట్మెంట్ ఉంది, దీనికి లేదు, అంతవరకే చెప్పగలరు.
అవును.
కొన్ని బాగుపడతాయి, కొన్ని బాగుపడవు. కానీ ఇక్కడ ఆత్మలు ట్రీట్ కూడా చేసుకోగలుగుతాయి యోగం చేత. కొంతమంది పూర్వం దత్తాత్రేయులు వారు, రాఘవేంద్ర స్వామి వారు, మన వీర బ్రహ్మేంద్ర స్వామి వారు, చిన్న బాలయోగి, పెద్ద బాలయోగి చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడాను ఆ టైంలో వాళ్ళ వాళ్ళ అనుకూలతను బట్టి కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు ఇచ్చారు, స్కిన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కుష్టి రోగుల్ని తగ్గించారు. ఎంత గొప్పదండి దత్తాత్రేయుడు వారు.
అవును.
ఆయన కూడా ఎంతోమందికి నయం చేశారు. అనసూయ పుత్రుడు, బ్రహ్మ విష్ణు మహేశ్వర్ల కలగలిపిన శక్తి దత్తాత్రేయ స్వామి.
ఓకే.
ఆయన ఏదో మామూలు వాడు కాదు. మరి ఆయన కూడా ఎంతోమందికి తగ్గించాడు. ఎలా? Disease are all transferable. Transferable అమ్మా. డబ్బు ఎలాగైతే ట్రాన్స్ఫర్ చేస్తామో ఆ మాదిరిగా ఇది కూడా ట్రాన్స్ఫర్ చేయొచ్చు.
ఓకే.
పుణ్యం ట్రాన్స్ఫరబుల్, పాపం ట్రాన్స్ఫరబుల్ చేయొచ్చు, శక్తిని బట్టి
ఓకే.
చేయొచ్చు. ఇప్పుడు బ్యాంకుల అకౌంట్లు ఉంటే ట్రాన్స్ఫర్ చేస్తున్నాం కదా, అమెరికా, రష్యా ఎక్కడైనా సరే ఇండియాలో అకౌంట్ నెంబర్ దొరికితే చేసేస్తాం, తీసుకుంటాం, డ్రా చేస్తాం, ఇంకేమేమో చేస్తాం.
అవును. అవును.
ఈ మధ్య
ఇప్పుడు మనకు ఆ శక్తి రావాలంటే
మళ్ళీ మన దివ్య శక్తి ఆపాదించుకోవాలి, స్వీకరించాలి, దివ్య విశ్వశక్తిని కోరుకోవాలి. చక్కగా రోజు పది ఇరవై సెకండ్లు ఒకసారి చాలు, రోజు చేయక్కర్లా, ప్రాక్టీస్ రోజు చేయాలి.
ఓకే.
పొద్దున సూర్యోదయాన్ని చూసేటప్పుడు ఎక్కువగా మనం కళ్ళు ఇబ్బంది పడక్కర్లా, ఇలా చూస్తాం. పది సెకండ్లలో ఏమవుతుందమ్మా, ఏమి కళ్ళకి ఇబ్బంది లేదు, హాయిగా అక్కడే కళ్ళు మూసుకుంటే ఆ బింబాలు వస్తాయి కళ్ళల్లోకి.
అవును.
చూడొచ్చు మీరు ఎవరైనా. చాలామంది చెప్పారు, వస్తున్నాయని కూడా రాస్తున్నారు కామెంట్స్ రూపంలో.
ఓకే.
వాళ్ళందరికీ కూడా ఏంటంటే నిజంగా ప్రాక్టీస్ చేశారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే మీ ద్వారా చాలు, ఇంకా చూడక్కర్లా, ఒకసారి చూస్తే చాలు. రిపీట్ రిపీట్గా మీరు దాన్ని రిపీట్ మైండ్ మెమరీలో రిపీట్ చేయండి చాలు. అది మీకు కాన్స్టెంట్ రిమెంబరెన్స్ అనే పదం వాడతాం మేము. అది అదే చేస్తే మీకు ఆ బాడీలో మొత్తం శక్తి మయమైపోతుంది. అప్పుడు మీరు శక్తి స్వరూపులైపోతారు. మీకు ఎదుటి వాళ్ళని రీడ్ చేయగలుగుతారు, ఎదుటి వాళ్ళని స్కాన్ చేయగలుగుతారు. శక్తి వచ్చాక, శక్తి రాకముందు మీరు కష్టపడాలి శక్తి వచ్చేదాకా.
శక్తి వచ్చాక.
అలాంటప్పుడు మిమ్మల్ని ఎవరు మోసం చేస్తారు? వాణ్ణి మోసం చేస్తామని అనుకుంటారేమో కానీ మీరేమిటో నాకు అర్థమైపోతుంది, టెక్నిక్ తెలిసిపోతుంది.
<laughs> అవును.
ఎవరు చేసినా వాళ్ళకి విషయాలు తెలుస్తాయి, కొంచెం టైం తీసుకొని తెలుస్తాయి. ఈ ప్రపంచంలో దాచిపెడితే డబ్బు బ్యాంకులో ఉన్న ఫలానా నెంబర్తో తెలుస్తుంది. ఇక్కడ మాత్రం అలాంటి అవకాశం లేదు, చూడడంతోనే తెలిసిపోతుంది సెకండ్స్లో వాళ్ళు ఏమిటో.
అవును.
ఈ విద్య వచ్చిన వాళ్ళకి మోసం పోరు జీవితంలో, మంచివాడితో తోటే ఉంటారు, చెడ్డవాళ్ళ దగ్గరికి పోరు.
అవును.
ఎందుకు పోతారు? వాడు చెడ్డవాడిని తెలిసే పోతామా?
పోము.
విషం తెలిసి తింటామా? చస్తాం కదా తింటే.
అవును.
ఇది కూడా అంతే.
హ్మ్.
ఆ ప్రాక్టీసెస్ చేసినప్పుడు తప్పకుండా మీకు విశేషమైన శక్తి వస్తుంది. ఎదుటి వాళ్ళని తెలుసుకోగలుగుతారు, మిమ్మల్ని మీరు తెలుసుకోగలుగుతారు. పూర్వజన్మలు ఎన్ని ఎత్తారో కూడా మీకు అర్థమవుతుంది.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా ఉద్యోగం చేసేవారు రిటైర్డ్ అయ్యేలోపు పది ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, ఐదో ఉంటాయేమో.
అవును.
మరి ఈ బ్రతుకున్న ఈ శరీరానికి కూడా శరీరానికి తెలియదు, సోల్కి తెలుస్తుంది.
హ్మ్.
సోల్ ఎప్పుడు పడితే అప్పుడు ఎన్ని శరీరాలన్నా మారగలదు, దేవుళ్ళలాగా మారుతుంది.
హ్మ్. ఇప్పుడు కోమాలోకెళ్ళిపోతుంటారు చాలా మంది. అప్పుడు ఆత్మ వాళ్ళ బాడీనే ఉంటుంది.
బాడీ ఓన్లీ, కోమాలో వెళ్ళేది సోల్ కాదు.
అక్కడ ఆత్మ ఉండదా? అహా! శరీరం ఇప్పుడు ఒక పర్సన్ కోమాలోకెళ్ళి కా చాలా కాలం పాటు కోమాలోనే ఉండిపోతారు.
మూడేళ్ళు రెండేళ్ళు
ఆ! అటువంటి వాళ్ళ లోపల ఆత్మ ఉంటుందా? లేదంటే ఉండదా?
ఉంటుంది, నిశ్చేష్టగా ఉంటుంది, ఏం పని చేయదు.
ఆ!
ఇంటర్వెల్స్ ఉంటాయి అన్నమాట. అంటే ఉన్నదంటే ఉన్నది, ప్రాణం పోలేదుగా.
ఓకే. అవును.
టెస్ట్ చేశాం కదా తల్లి, డాక్టర్ గారు ప్రాణం పోతే ఇంకో వారం రోజుల్లో పోతాడని ముందరనే చెప్తారు.
అవును. చెప్తారు.
పోయిన తర్వాత అసలు ప్రాణం ఈ టైంలో పోతుందని చెప్పడానికి కరెక్ట్ ఆధారాలు చాలామందికి తెలియదు.
అసలు నిజంగా అలా ఎలా చెప్తారు? ఒక అంచనా ఎలా వస్తుంది?
అంటే ఈ కాంబినేషన్ ఆఫ్ అస్ట్రాలజికల్గా ఈ ప్లానెట్స్ కాంబినేషన్లో ఇలా పోవడానికి ఆస్కారం ఉంటుంది అనే ఒక ఇది ఉన్నది.
హ్మ్. ఇప్పుడు మీలాంటి వారు ఆహ్, జ్యోతిష్యులు ఇలాంటి వాళ్ళు అయితే ప్లానెట్స్ ప్రకారంగా అదంతా చూస్తారు. కానీ డాక్టర్స్‌కి
డాక్టర్స్కి ఆ డిసీజ్ యొక్క అది ఎంత ఉందో వాళ్ళ టెస్టుల ద్వారా తెలుస్తుంది.
లైఫ్ స్పాన్ ఎంత అని ఓకే. ఓకే.
దానివల్ల వాళ్ళకి తెలిసి ఈ డిసీజ్ వచ్చిన వాళ్ళు ఇంతకంటే ఎక్కువ బతకరు, ఈ స్టేజ్లో ఉన్నారని తెలిసిపోతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఏ యోగం చేయక్కర్లా.
హ్మ్.
కానీ ఇక్కడ అస్ట్రాలజిస్ట్ కూడా చెప్పడానికి ఎప్పుడు దానికి విలువ వస్తుందంటే వాళ్ళు కూడా ఉపాసన చేసి, ఏదో దీక్ష, ఒక దేవుణ్ణి ఆరాధన చేసి అప్పుడు వాక్శుద్ధి పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
Astrology is there, two plus two is equal to four only, no doubt.
హ్మ్.
But only లెక్కలే కాకుండా వాక్శుద్ధి కూడా పెంచుకోవాలి అంటే దైవ కృప కలగాలంటే ఆ దైవ కృప ఈ లెక్కలకి జోడిస్తే చక్కటి రిజల్ట్స్ వస్తాయని మా అనుభవంతో చెప్తున్నాం.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మాలాంటి వాళ్ళకి మేము అస్ట్రాలజికల్ అవన్నీ పోం, ఎందుకంటే ఆ లెక్కలు ఎందుకు?
హ్మ్.
మంచి కర్మలు చేయాలి, మంచి భావం ఉండాలి, మంచిని క్యారీ చేయాలి, మంచి మనుషులుగా మార్చడానికి ప్రయత్నం చేయాలి, భగవంతుడిని నమ్ముకోవాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఏ రూపాల్లో ఉన్నా భగవంతుడు ఎన్నో రూపాల్లో ఉంటాడు, సర్వరూపాలు ఆయనవే.
ఆ! హ్మ్.
అలాంటప్పుడు అది నమ్ముకొని ఉన్నప్పుడు మనది మన చేతిలోనే ఉంటుంది.
హ్మ్.
భీష్ముడుగ్లా ముప్పై ఆరు రెండు వందల ముప్పై ఆరు సంవత్సరాలకి అయిపోయింది.
ఆయన చేతుల్లోనే ఉంది.
ఆయన ఆయనంతలో ఆయనే చాలించుకున్నాడు.
ఇచ్ఛామరణం.
ఆయనే కాదు, మనకు కూడా ఇచ్చామరణం చేయొచ్చు.
అది పెద్ద విషయం కాదు. ఎప్పుడూ మీకు మీరు తెలిసినప్పుడు, మీకు మీకు తెలియకుండా ఎవరికి ప్రామిసెస్ చేయలేం.
హ్మ్.
ఏం చేస్తాం చెప్పండి? ఏం చేయలేం.
నిజంగా మరి మనకు మనం గూడా ఇచ్చా మరణం తీసుకునే ఒక అవకాశం ఉంది అనంటే, ఇప్పుడు ఈ మరణాల సంఖ్య తగ్గిపోవాలి గదా!
తగ్గిపోదు, అది ఇంకెక్కువ పెరుగుతుంది.
మరి ఎందుకు? ఆ! ఎందుకు? ఇబ్బందొచ్చినప్పుడల్లా.
కాదు, అలా కాదు, వచ్చాం అయిపోయింది, అది కొన్నా ఇది కొన్నా ఎక్స్పీరియన్స్ అయిపోయింది, భార్య పిల్లలు అన్నీ అయిపోయింది, ఇంకెందుకు నాకు ఇక్కడ పని?
ఆ! ఆ! అట్లేం ఉండరు.
అది కోరికలు అన్నీ తీరిన తర్వాత ఇంకెందుకమ్మా?
కోరికలుంటాయి గదా! అస్సలు మానవులకి కోరికలు తీరడం అనేది ఉంటదా? అంతమే ఉండదు దానికి.
ఎండ ఉంటుందమ్మా, ఎండ ఉంటుంది, తృప్తి అయిపోతారు.
<chuckles> ఆ! ఎక్కడుంటుంది ఎండు?
ఇంకా చాలమ్మా.
రేర్‌గా.
రోజు తినేవాడు బోరు కొడుతుందా వాడికి? లేదు. రోజు తాగుతాడు, ఎంత తాగినా అదే పొట్ట, ఎంత తిన్నా అదే, ఎంత అనుభవించినా అదే ఇల్లు.
<chuckles>
ఎవరైనా సొంత ఇల్లు పది కాదు రెండు వందల కోట్లు పెట్టి కన్నా ఒక్కరినా బెడ్రూమ్లో కానీ, హాల్లో కానీ, డైనింగ్ రూమ్లలో కానీ, వచ్చిన వాళ్ళతో కానీ, సోఫాల్లో కానీ సంతోషంగా ఒక్కరోజు గడుపుతున్నారు. అన్లెస్ వాడికి జబ్బు చేస్తే తప్ప.
అవును.
జబ్బు చేస్తే చచ్చినట్టు వాడు పోలేడు.
హ్మ్.
ఇంక ఇలా గోడలు చూసే బదులు ఆ చుట్టుపక్కల అన్నీ చూస్తాడు. నా సోఫా ఇప్పుడు కొన్న, అప్పుడు గుర్తొస్తుంది, ఈ టీవీ ఎంత బాగా కొన్నానా నేను, ఆ పిల్లలకి టెలిఫోన్ ఇంత బాగా కొన్నానా, ఓ ఈ కార్పెట్ నేనే కొన్నానా.
<laughs> ఆ! మంచి జ్ఞానోదయం పోయే ముందల.
పోయే ముందే జబ్బు చేసినా కూడా సీరియస్గా జబ్బులు చేసినప్పుడు బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఇలా వస్తే ప్రాణం పోతే ఎలా, ఇవన్నీ ఇంకా నాలుగు రోజులు ఉండాలి.
ఆ! అలా ఉండుంటే బావుండేది. ముందు నుంచే జాగ్రత్తగా ఉండుంటే బావుండేది. ఇంకో నాలుగు నెలలు బతికుండేదాన్ని. <chuckles> ఇట్లా.
బతకొచ్చు బతకొచ్చు, కానీ మంచి చేసిన వాడి చేతిలో వాడి మరణం ఉంటుంది.
హ్మ్.
మీకు సెల్ఫ్గా కంట్రోల్ వచ్చినప్పుడు if you want another one month, ఎలాగైతే ఫారిన్ కంట్రీస్లో ఎక్స్టెన్షన్ చేసుకుంటాం వీసా సిక్స్ మంత్స్ ఇస్తారు, తర్వాత వీసా ఇంకో సిక్స్ మంత్స్ ఇంకేదో ఉంటాయి వాటికి.
హ్మ్. కానీ ఆయుష్షు అనేది మన పుట్టినప్పుడే అంత మనం గత జన్మలో చేసిన దాన్ని, ఆ కర్మని బట్టి అంత బ్రహ్మ డిసైడ్ చేసి రాసేసే మనల్ని పంపిస్తాడు అనంటారు కదా!
బ్రహ్మగారు రాసేటువంటిది ఒకటున్నా రోజు రోజు మనం ఇంకా చిత్రగుప్తుడిలాగా పుస్తకాల్లో రాసేసుకుంటాం, పాపాలు పుణ్యాలు రోజు చేస్తున్నాం.
హ్మ్. చిట్టా. ఆ!
ఆయన రాసింది ఏదో ఉండొచ్చు, అది ఫాలో అవ్వడం లేదుగా మరి, జ్ఞానం లేక.
ఆ!
ఎప్పుడైతే మన గురించి మనం తెలుసుకుంటామో, మనకు అన్ని కంఫర్ట్స్ ఉన్నప్పుడు వేరే వాళ్ళ కంఫర్ట్స్ గురించి ఎందుకు మాట్లాడతాం?
హ్మ్. కరెక్టే.
మన్ని మనం తెలుసుకోగలిగిన నాడు దివ్యాత్మ అయిపోతాం, దివ్య స్వరూపలం అయిపోతాం.
హ్మ్. హ్మ్.
సర్వం దివ్యమయం, శక్తిమయం, తేజోమయం, ప్రకాశమయం.
హ్మ్. మా ఆ!
ఏముండదు అక్కడ, అన్నీ నీకు ఇలా కనపడతాయి తల్లి.
హ్మ్.
ఇప్పుడు నేను కనపడుతున్నట్టుగా నా ఆరా చూడగలవు ఎప్పుడు నీకు ఆ స్టేజ్ వచ్చాక.
హ్మ్. ఆ!
ప్రాక్టీసెస్ చెయ్యాలి.
హ్మ్.
ఒక రెండు రోజులు తిరగగానే చెట్టు తిరిగి చుట్టిన పాలకి మన పాముకి పాలు పోయిన పుణ్యం వచ్చిందంటే ఇమీడియట్గా వస్తే ఇక అందరూ అసలు పాములకి ఎంత బిజీ అయిపోతాయో, చెట్లన్నీ అందరూ నాటి ప్రదక్షిణాలు చేస్తారు.
<chuckles>
అక్కడ కూడా మనస్సు పెట్టాలి.
హ్మ్.
మనస్సు పెట్టి పూర్వజన్మ అవన్నీ కూడా తెలియకపోయినా మనసు పెట్టి సమర్పణ భావంతో గనక, భగవంతుడి మీద నమ్మకంతో గనక కోరికను విల్లవిచ్చి చెప్పి విన్నవిస్తే తప్పకుండా అది సిద్ధిస్తుంది.
ఓకే.
చెట్లలో కూడా ప్రాణం ఉంటుందిగా, అది కూడా బ్లెస్సింగ్ చేస్తాయి. కొన్ని చెట్లకు తిరుగుతూ ఉంటారు, రావి చెట్లు అవి, దాంట్లో ఎనర్జీ పాస్ అవుతుంటుంది, మనకి ట్రాన్స్ఫర్ అవుతాయి.
ఓకే.
అవి ఉన్నాయి. అప్పట్లో జగదీష్ చంద్రబోస్ అనేవాడు కనుక్కున్నాడు చెట్లలో ప్రాణం ఉందని.
ప్రాణం ఉందని.
అలాగే చాలా విషయాలు చాలా కనుక్కుంటున్నారు.
అవును.
మనం ఫాలో అవ్వాలి కదా. మనం మన మీదే నమ్మకం లేదు మనకి, మన మీద మనకు నమ్మకం కలిగినప్పుడు ఎదుటి వాళ్ళని నమ్ముతాం, భగవంతుడిని నమ్ముతాం, చేసే పనిని నమ్ముతాం, విశ్వాసిస్తాం, తప్పకుండా అవుతుంది.
<laughs> కరెక్ట్. ఓకే.
ఏది కాదమ్మా ఇందులో, ప్రతిదీ అవుతుంది, ప్రతిదీ మీ చేతిలో ఉంది. సోల్ ట్రావెల్ చేయగలుగుతుంది, సోల్ మళ్ళీ జన్మ తీసుకోగలుగుతుంది, పాపాల్ని తుడిచిపెట్టగలుగుతుంది, పుణ్యాల్ని పెంచుకోగలుగుతుంది.
అన్నీ మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకోగలుగుతుంది దానికి ఇష్టమైతే.
దానికి ఇష్టం అయితే అమ్మా, దానికి ఇష్టం లేకపోతే మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, నేను ఎంత బాగా తెలిసినా నాకు పదివేలు కావాలమ్మాయిని అడిగి బతిమలాడితే మీరు ఇస్తారా? మా పిల్లలకి ఇవ్వాలి స్వామి, నేను ఇవ్వను అంటారు మీరే.
<laughs> ఆహా!
అంటే మీ కష్టార్జితం, ఎవరి కష్టార్జితం వాళ్ళు ఇష్టం ఉంటే తప్ప ఇతరులకు ఇవ్వరు.
కరెక్టే.
గుళ్ళు కట్టినా, గోపురాలు కట్టినా, వేరే వాళ్ళకి దాన ధర్మాలు చేసినా, ఆరోగ్యరీత్యా ఎవరికైనా సహాయం చేసినా వాళ్ళకి యోగం ఉండాలి, వీళ్ళకి దయా గుణం ఉండాలి.
కరెక్టే.
డబ్బున్న వాళ్ళందరూ పట్టుకుపోతే అందరూ హైదరాబాద్ ఖాళీ అయిపోయేది.
<laughs>
చార్మినార్ ఉంది, అక్కడ తాజ్మహల్ ఉంది, ఈఫిల్ టవర్ ఉంది, ఇవన్నీ కట్టిన వాళ్ళు ఎవరో ఉంటారు కదా, మరి అవన్నీ పోతాయి.
అవును.
మన ఇల్లు ఉంది, మన ఇల్లు మనమే చక్రాలు కట్టుకు తీసిపోతాం ఆయన పర్మిషన్ ఇస్తే.
<laughs>
ఒక్కిల్లు మిగులుతుందా?
మిగలదు.
ఇంజనీర్తో ఎంతో మంచిగా బ్రహ్మాండంగా పది కోట్లు ఇరవై కోట్లు పెట్టి కట్టిన ఇల్లు నేను వదులుతానా నాది అని పట్టుకుపోతాం. అసలు ఈ శరీరమే నీది కాదు, బూడిది బుగ్గైపోతుంది.
అవును.
సత్యం చెప్పండి, మన బాడీ వస్తుందా?
వాస్తవం.
రాదు. కాలుస్తాం, పాతేస్తాం, ఈ రెండిట్లో ఏదో ఒకటి చేస్తాం. అందుకనే జపనీస్ వాళ్ళు కొంత జ్ఞానవంతులు, ఎందుకంటే సూర్యోదయం ఫస్ట్ అటువైపే జరుగుతుంది జపాన్ కంట్రీలో. వాళ్ళు ఏం చేస్తారు, చనిపోయిన తర్వాత చిన్న కుంకుమ డబ్బిల్లాగా ఆ యాష్ పెడతారు, అందులో పెట్టి దాచుకుంటారు. బ్యాంక్ యాష్ బ్యాంక్ అని ఒకటి ఉంది. సంవత్సరానికి ఒకసారి వాళ్ళకి ఇష్టమైన రోజులు ఉంటాయి కదా, వెళ్ళి చూసి దండం పెట్టుకొని బాధపడి ఏదో ఫీల్ అవుతారు.
అవును.
మనకి ఇండియాలో ఆ సిస్టమ్ లేదు, యాష్ని దాచిపెట్టే సిస్టమ్ లేదు.
అవును. కలిపేయడమే.
కలిపేయడం, పంచ భూతాల్లో ఇది చేయడం, నీళ్ళలోనో వాటిలోనో.
అంతే.
అక్కడ కూడా అందరూ జపనీస్ చేస్తారని కాదు, ఒక వాళ్ళ ఒకానొకప్పుడు పూర్వీకులు అట్లా చేసేవారట. ఇప్పుడు చేసో చేయి, ఇప్పుడు చేసేవన్నీ పోతున్నాయి కదా, మనం అన్నీ మార్చేస్తున్నాం కదా.
అవును.
కానీ మనకు అనుకూలంగా, కానీ మనని మనం గొప్పవాళ్ళని చేసుకోవచ్చు, మనని మనని అమృత తుల్యులుగా చేసుకోవచ్చు, మనం అన్నిటినీ చేసే సమర్థవంతంగా కూడా మనని మనం తీర్చిదిద్దుకోవచ్చు.
మనకు అనువుగా.
చాలా తేలిక.
అదే అమ్మ సంగతి.
సంతోషం అండి, చాలా మంచి విషయాలు తెలియజేశారు. నిజంగా స్టార్టింగ్ ఎక్కడో మొదలు పెట్టాము, అది ఆ ఫ్లో అలా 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 ఇక్కడ వరకు వచ్చేసింది.
అంటే ఏం లేదమ్మా, ఇప్పుడు మాకు ప్రజలకి ఏదన్నా చెప్పాలి మీ ద్వారా. మీ ఇదొక్క స్థానం ఎలాంటిదంటే I dream అనేటువంటి స్థానం ఇక్కడ నుండి తీసుకునే వాళ్ళకి ఏదైనా వస్తుంది, ఏదైనా దొరుకుతుంది వాళ్ళు తీసుకుంటే.
<chuckles>
లేకపోతే మరి ఎవరి కలల్ని ఎవరు సార్థకం చేసుకుంటారు, వాళ్ళే చేయాలి. దానికి ఒక మార్గం కావాలి, దానికి చెప్పేవాడు ఒకడు ఉండాలి కదా, ఇలా చేసుకుంటే బాగుంటుంది అబ్బాయి అమ్మాయి ఎవరో.
అవును.
అలాగే మీ స్థానంలో ఈ యొక్క ఛానల్ ద్వారా మంచి విషయాలు చెప్పడానికి మీరు ఎంతో, మరి మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఇలాంటి గొప్ప స్టేజ్ వేదిక పెట్టారు.
<giggles>
మా లాంటి వాళ్ళని ఎంతోమందిని పిలిపించి వాళ్ళ యొక్క అనుభవాలను రంగరించి ప్రజలకు అందించేటువంటి బృహత్తర మహత్తర కార్యం మా విజిత తల్లి ద్వారా జరుగుతుంది. అది నాకు సంతోషం ఏంటంటే నువ్వు అడిగేటప్పుడు చాలా డీప్గా అడుగుతావు, అది ప్రజలకి రీచ్ అయ్యేటట్టుగా నువ్వు అమ్మవారు అయ్యవారు నీకు పలికిస్తుందేమో, మాకు అది నచ్చి ఇంకొంచెం ఎక్కువ చెప్పడానికి ఆ డీటెయిల్సింగ్ ఇవ్వాలి.
<giggles> అవును.
ఏదో క్వశ్చన్ ఆన్సర్స్ లాగా ర్యాపిడ్ ఫైర్ లాగా ఉండకూడదు.
కరెక్ట్.
దాని డీటెయిలింగ్ ఉంటేనే చెప్పే వాళ్ళకి అర్థం అవుతుంది, వినే వాళ్ళకి అర్థం అవుతుంది, అడిగే వాళ్ళకి కూడా అర్థవంతంగా ఉంటుంది.
Thank you అండి. మీ ఆశీర్వాదం నాకు ఎల్లప్పుడూ ఉండాలి.
మీకెప్పుడు ఎల్లవేళలా మా తల్లి మీలాంటి తల్లులందరికీ కూడా వరదోభవ, సుఖీభవ.